అవని పిన్ని శ్రీకర్ బాబాయి అక్షయ్ మీద చూపిస్తున్న ప్రేమ కూడా ఎన్నోసార్లు అక్షయ్ వాళ్ళ కూతురేనన్న అనుమానం వచ్చింది కానీ అక్షయ్ వాళ్ళ కూతురు ఎందుకవుతుందిలే అనుకున్నాను అని శౌర్య నిహారిక కృష్ణబాబులకు చెప్తూ ఉంటుంది ఇప్పుడు నిజమైతే తెలిసింది కదా రేపు అవని వాళ్ళు వాళ్ళ కూతురు అని చెప్పి ఎవరిని తీసుకొస్తారో వాళ్ళు తీసుకొచ్చే వరకు ఈ విషయాన్ని బయటికి తెలియనియకు అని నిహారిక సౌర్యకు చెప్తూ ఉంటుంది తెలియటం వల్ల మీకు ఎలాంటి నష్టం ఉండదు నిహా ఆ అక్షయ ఇంటి వారసురాలని తెలిస్తే దాని ముందు పని మంచిగా ఉండాలి అదే భయంగా ఉంది అని శౌర్య చెప్తూ ఉంటుంది బాధ కూడా అదే దక్కంది ఎవరికి దక్కటానికి వీల్లేదు అన్నిటినీ దక్కించుకునే వరకు ఆ అక్షయ ఇంటి వారసురాలు అన్న విషయం తెలియకుండా ఉండాలి అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది ప్రేమలు ఆప్యాయతలు దక్కకపోయినా పర్వాలేదు నిహా ఆస్తులు అంతస్తులు దక్కాలి దానికోసం నువ్వు ఏం చేస్తున్నా సిద్ధంగా ఉంటాను అని శౌర్య చెప్తూ ఉంటే కృష్ణ షాకింగ్గా వైపు చూస్తూ ఉంటాడు మరోవైపు అవనీ శ్రీకర్ వాళ్ళల్లో వాళ్ళే తెగ సంతోషపడుతూ ఉంటారు ఇన్ని రోజులు కళ్ళ ముందు తిరుగుతున్న అక్షయ అజ్ఞాతవాసం రేపటితో ముఖేనుంది ఆ నిహారిక వాళ్లకు చెంపదెబ్బ కాదు దెబ్బ కొట్టినట్టు ఉంటుంది అమ్మ వాళ్ళు కూడా వారసరాల కోసం ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నారు అని శ్రీకార్ చెప్తూ ఉంటే అప్పుడే అక్షయ్ వచ్చి మేడం అని చెప్పి పిలుస్తూ ఉంటుంది లోపలికి రావచ్చా అని చెప్పి అక్షయ్ అడుగుతూ ఉంటుంది లోపలికి రామ్మా అని చెప్పి అవన్నీ చెప్తుంది డిస్టర్బ్ చేశానా మేడం అని అక్షయ అడుగుతూ ఉంటే నువ్వు డిస్టర్బ్ చేయడం ఏంటమ్మా ఏదైనా మాట్లాడాలని వచ్చావా అని అవని అడుగుతూ ఉంటుంది అవును మేడం అని చెప్పి అక్షయ చెప్తుంది ఏంటో చెప్పు అని చెప్పి అవని అడుగుతుంది మేడం రేపు మీ కూతుర్ని తీసుకొస్తానని మీరు చెప్పారు కదా మీ కూతురు ఎలా ఉంటుందో మీరు చూసేశారు కదా మీ కూతురు ఎలా ఉంటుందో చెప్పండి మేడం అని అక్షయ అడుగుతూ ఉంటుంది అవని శ్రీకర్ అక్షయ వైపు అలానే చూస్తూ ఉంటారు తినపోతూ రుచు అడిగినట్టు ఉందా మేడం రేపు కూతురు వస్తుంది కదా వచ్చిన తర్వాత చూడు అంటారా అని చెప్పి అక్షయ అవనిని అడుగుతూ ఉంటుంది నువ్వు అడిగితే చెప్పకుండా ఉంటానా అక్షయ కూతురు ఎలా ఉంటుందంటే అచ్చం అలాగే ఉంటుంది అని చెప్పి అవని అంటుంది అంటే అని అక్షయ అడుగుతూ ఉంటుంది ఎదుటి వారిని అస్సలు ఇబ్బంది పెట్టదు తన కళ్ళు అచ్చం ఉంటాయి ముక్కు సూటిగా మాట్లాడుతున్నా కూడా ఎదుటివారిని ఇబ్బంది పెట్టకుండా మాట్లాడే గుణం తంది అని అవని చెప్తూ ఉంటుంది అక్షయ అవని చెప్పినవన్నీ రేపు కూతుర్లో ఉన్నాయో లేవో నువ్వు చూసిన తర్వాత చెప్పాలి అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు మల్లి చెట్టుకి మల్లి పువ్వే పూస్తుంది అన్నట్టు మీలాంటి మంచి వాళ్లకు మంచి కూతురే పుడుతుంది అని చెప్పి అక్షయ అంటుంది మేడం ఇంకొక మాట శౌర్య పై కోప్పడ్డట్టు మీ కూతురు కూడా ఎప్పుడైనా కోప్పడితే మీరు మీ కూతురుపై కోప్పడకండి మేడం అప్పుడు మీదే తప్పవుతుంది శౌర్య ఇంట్లో నుంచి వెళ్ళిపోమన్నా వెళ్ళిపోను కానీ మీ కూతురు ఇంట్లో నుంచి వెళ్ళిపోమ్మంటే వెళ్ళిపోతాను అని అక్షయ చెప్తూ ఉంటుంది కూతురు ఎప్పుడు కూడా అలా మాట్లాడదు అక్షయ కూతురు నీ పైన ప్రేమగా ఉంటుంది అని చెప్పి అవన్నీ చెప్తూ ఉంటుంది సరే మేడం మీ కూతురు గురించి తెలుసుకుందామనే వచ్చాను ఇక మీరు పడుకోండి కూడా వెళ్ళి పడుకుంటానని అక్షయ చెప్తూ ఉంటే అక్షయ నువ్వు కూడా ఎక్కడే పడుకోరాదు అని అవని అడుగుతుంది వద్దు మేడం అమ్మ ప్రేమకు అలవాటైతే రేపు మీ కూతురు వచ్చిన తర్వాత మీకు కాస్త దూరం అవుతాను కదా అప్పుడు మనసు తట్టుకోలేవు మేడం అందుకే రూమ్లోనే పడుకుంటాను అని అక్షయ చెప్తూ ఉంటుంది అక్షయ అవని ఒంట్లో అమ్మవారు ఎలా ఉంటుందో నువ్వు కూడా మనసులో ఎప్పటికీ అలాగే ఉంటావమ్మా అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు సరే మేడం పడుకుంటాను అని అక్షయ్ వెళ్తూ ఉంటే అక్షయ ఒక్క నిమిషం అని అవని పిలుస్తుంది అక్షయ్ ఆగ్గానే అవని అక్షయ్ దగ్గరికి వెళ్ళి హగ్ చేసుకుని బాధపడుతూ ఉంటుంది ఇక మరోవైపు యాగానికి అన్నిటిని కూడా సిద్ధం చేస్తూ ఉంటారు అప్పుడు సిద్ధేశ్వర స్వామి తన శిష్యులతో కలిసి గుడి దగ్గరికి వస్తారు యాగానికి అన్నిటిని కూడా సిద్ధం చేశారా అని పూజారిని అడుగుతూ ఉంటే అన్ని సిద్ధము యాగం జరిపించే వాళ్ళు రావటమే ఆలస్యం అని పూజారి చెప్తూ ఉంటారు ఇక మరోవైపు అవని శ్రీకర్కారులు యాగం జరిగే దగ్గరికి వస్తూ ఉంటారు బావా కూతురు మరికొన్ని క్షణాల్లో అమ్మ అని పిలవబోతుంది ఆ విషయం గురించి ఆలోచిస్తేనే ఒళ్ళంతా పులకరించిపోతుంది ఆ పిలుపును మించిన మాధుర్యం ఏముంది బావా అని అవని శ్రీకర్తో చెప్తూ ఉంటుంది మరోవైపు సిద్ధేశ్వర స్వామి శిష్యులు గురువుగారు ఒక చిన్న అని అంటూ ఉంటారు ఏంటో చెప్పు సంపద అని గురువు గారు అంటూ ఉంటారు వేదవతి గారి కుటుంబానికి అక్షయ్ గురించి ఎందుకు తెలియాలంటారు అసలు అవనికి బిడ్డ ఎలా దూరమైంది అని శిష్యులు సిద్ధేశ్వర స్వామిని అడుగుతూ ఉంటారు చెప్తాను సంపద అవని గర్భంలో అక్షయ్ ఉన్నప్పుడు వేదవతి తెలుసో తెలియక తన మనసు చెప్పినట్టుగా వింది అమ్మవారికి అవని కుదురు అక్షయ్ను దత్తత ఇచ్చేసింది నుంచి అవని కూతురు తన కుటుంబ సభ్యుల మధ్య ఉన్నా కూడా అమ్మవారే బాధ్యత వహిస్తుంది ఒక్కసారి అమ్మవారికి ఏదైనా ఇచ్చిన తర్వాత తిరిగి తీసుకోవడం వల్ల కాదు అమ్మవారి తిరిగి పైన కనికరంతో ఇవ్వాలి కానీ అని సిద్ధేశ్వర స్వామి తన శిష్యులకు చెప్తూ ఉంటారు అందుకని మరణగండ నివారణ యాగం జరిపించి అవని శ్రీకర్లకు తన కూతుర్ని దగ్గర చేయాలనుకుంటున్నాను వేదవతి గారి కుటుంబానికి మనవరాలని పరిచయం చేయాలనుకుంటున్నాను అని సిద్ధేశ్వర స్వామి చెప్తూ ఉంటారు వేదవతి చేసిన పొరపాటు వల్ల అవనికి అక్షయకు శిక్ష పడింది అని సిద్ధేశ్వర స్వామి తన శిష్యులకు చెప్తూ ఉంటారు ఇక మరోవైపు అవని శ్రీకర్ కారులో వస్తూ కూతురు అక్షయ ఇప్పటి వరకు ఎన్నో అవమానాలు పాలయింది రేపటి నుంచి గట్టమనేని వారసరాలుగా పది ఊర్లకు యువరాని అవ్వబోతుంది అని శ్రీకర్ అవనికి చెప్తూ ఉంటాడు గురువుగారు ఈ యాగం జరిపించడం వల్ల ఇప్పుడు ఆ కుటుంబంలో సంతోషాలు వస్తాయంటారా అసలు ఈ యాగం వల్ల ఏం జరుగుతుంది అని చెప్పి శిష్యులు సిద్ధేశ్వర స్వామిని అడుగుతూ ఉంటారు ఈ యాగం కత్తి మీద సాను లాంటిది అవనికి అమ్మవారికి జరుగుతున్న పోరాటంలో అమ్మవారు గెలుస్తుందో అవని గెలుస్తుందో బయటపడుతుంది కన్నా అమ్మ కాబట్టి అవని కడుపు కోతను అర్థం చేసుకుని అవనికి బిడ్డను దగ్గర చేస్తుందనే అనుకుంటున్నాను ఒకవేళ ఈ యాగం వల్ల అమ్మవారికి ఆగ్రహం వస్తే ఎవరిపైన బలి చూపిస్తుందో చూడాలి అని సిద్ధేశ్వరస్వామి తన శిష్యులకు చెప్తూ ఉంటారు ఎవరికి హాని జరగకుండా అందరికీ మంచి జరగాలని కోరుకుందాం అని సిద్ధేశ్వర స్వామి తన శిష్యులతో చెప్తూ ఉంటారు ఇక అప్పుడే రాధాకృష్ణ అమెరికా నుంచి వస్తాడు పెద్దిరాజు రాధాకృష్ణను చూసి రా పెద్ద ఎలా ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు బాగున్నాను బావా అని చెప్పి రాధాకృష్ణ చెప్తూ ఉంటాడు అత్తయ్య గారు మామయ్య గారు అందరూ రండి పెద్దోడు వచ్చాడు అని పెద్దరాజు చెప్తూ ఉంటాడు అందరూ కూడా హాల్లోకి వస్తారు ఎలా ఉన్నావు రాధా అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది బాగున్నానమ్మా అని చెప్పి రాధాకృష్ణ చెప్తూ ఉంటాడు లావణ్య కనిపించట్లేదు అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు కొన్ని రోజులు అక్కడే ఉండి అని చెప్పి రాధాకృష్ణ చెప్తూ ఉంటాడు ఇక్కడికి వచ్చిన గొడవలే కదా అందుకే ప్రశాంతంగా ఉందామనుకుందేమో వదిన అని కృష్ణ అంటూ ఉంటే ఏం చేస్తాం లావణ్యకకు అదృష్టం లేకుండా పోయింది అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది ఎందుకు అంత నిష్ఠూరం అని వేదవతి అంటుంది ఏదో మాట వరుసకు అన్నా లేండి అత్తయ్య అని చెప్పి నిహారిక అంటుంది నువ్వు మాట వరుస కనవు మనసులో ఉంటేనే అంటావు అని పెద్దరాజు అంటాడు ఇక అప్పుడే అక్షయ మంచినీళ్ళు తీసుకుని వచ్చి రాధాకృష్ణకు ఇస్తూ ఉంటుంది ఈ పెళ్లి ఇంకా పోలేదా అని చెప్పి రాధాకృష్ణ అడుగుతూ ఉంటాడు ఇంటికి జిడ్డులా పట్టి వదలట్లేదు పెద్దనాన్న అని చెప్పి సౌర్య చెప్తూ ఉంటుంది ప్రేమగా ఆ అమ్మాయి మంచినీళ్ళు తెచ్చిస్తుంటే ఎందుకే అలా మాట్లాడతావు అని వసంత శౌర్యను అంటూ ఉంటే ఎవరు ప్రాబ్లమ్స్ వాళ్ళుకుంటాయి అని శౌర్య అంటుంది అవును అవని శ్రీకారులు కనిపించట్లేదు ఏంటి నాన్న అని రాధాకృష్ణ అడుగుతూ ఉంటాడు పని మీద బయటికి వెళ్ళినట్టున్నారని చెప్పి ప్రసాదరావు చెప్తూ ఉంటాడు బయటికి వెళ్ళిన వాళ్ళు తిరిగి వస్తారో లేకపోతే నుంచి అట్టే పోతారో అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది ఏంటి శ్రీకర్ల గురించి అలా మాట్లాడుతున్నారు అని రాధాకృష్ణ అంటూ ఉంటాడు ఈరోజు వాళ్ళ కూతుర్ని తీసుకొచ్చి ముందు నిలబెడతామని మాటిచ్చారా కాసేపట్లో వాళ్ళు వస్తారు వాళ్ళు వచ్చే వరకు వాళ్ళ గురించి మాట్లాడకండి ఎవరు కూడా అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది సరే పెద్దోడా జర్నీ చేసి వచ్చావు కదా ఫ్రెష్ అయ్యిరా టిఫిన్ చేద్దాం అని ప్రసాదరావు అంటూ ఉంటే ఎడ్డెగ్గా ఉంది కాసేపు రెస్ట్ తీసుకుంటానని చెప్పి రాధాకృష్ణ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు అవని వాళ్ళు ఎక్కడికి వెళ్ళుంటారు అని నిహారిక మనసులో అనుకుంటూ ఉంటుంది మరోవైపు అవని శ్రీకర్ చాలా సంతోషంగా సిద్ధేశ్వర స్వామి యాగం జరిపే దగ్గరికి వెళ్తారు ఇక అవని శ్రీకర్ సిద్ధేశ్వర స్వామిని చూసి నమస్కారం స్వామి అని చెప్పి చెప్తూ ఉంటారు మీకోసమే ఎదురు చూస్తున్నాను యాగానికి అన్ని ఏర్పాట్లు చేశాను గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసి రండి అని సిద్ధేశ్వర స్వామి చెప్తూ ఉంటారు యాగం పూర్తయిన తర్వాత కూతురు అక్షయ్ అని అందరికీ చెప్పొచ్చా స్వామి ఎందుకు అడుగుతున్నానని అంటే ఇంట్లో ఒక సంఘటన జరిగింది ఆ సంఘటన వల్ల అక్షయ కూతురన్న నిజాన్ని అందరికీ కాసేపట్లో చెబుతామని మాటి చొచ్చాము ఆ నిహారిక చాలా ఇబ్బందులు పెడుతుంది ఎన్నోసార్లు అవమానాలు గురిచేసింది అలాంటి నిహారికకు బుద్ధి వచ్చేలా అక్షయ కూతురన్న నిజాన్ని తెలియజేయాలని ఉంది అని శ్రీకర్ చెబుతూ ఉంటాడు ఆ నిహారికను అమ్మవారు ఎందుకు అంతలా కనికరం చూపిస్తుందో అర్థం కావట్లేదు ఆ నిహారికది దొంగ జాతకం అని తెలిసినా కూడా అమ్మవారు ఆ నిహారికను ఏమీ చేయలేదు కానీ పట్ల మాత్రం అమ్మవారు కనికరం లేకుండా ఉన్నారని చెప్పి అవని అంటూ ఉంటుంది అమ్మవారికి మీ పట్ల కనికరం లేదని మీరు ఎలా అనుకుంటారు అమ్మవారికి మీ పట్ల కనికరం ఉంది కాబట్టి అక్షయ మీ కూతురు అన్న నిజాన్ని నోటి వెంట బయట పెట్టేలా చేశారు అక్షయ సామాన్యమైన పిల్ల కాదు కారణ జన్మరాలు అందుకే అక్షయ్కు ఎలాంటి ప్రమాదం వచ్చినా అమ్మవారు తోడుగా ఉంటుంది అని సిద్ధేశ్వర స్వామి అవనీ శ్రీకర్కు చెప్తూ ఉంటారు అక్షయ్ మహజ్జాతకం కాబట్టే మీ అమ్మవారి కోసం దీక్ష తీసుకున్నప్పుడు ఆ అగంతకుల నుంచి అమ్మవారు అక్షయను కాపాడింది అలాగే ఆ మంత్రగాడు శివమణి కోసం అక్షయను ఇబ్బంది పెట్టాలనుకున్నప్పుడు అమ్మవారు అక్షయలో పూనింది మీ కూతురిది మహర్జాతకం అలా అని చెప్పి కష్టాలు ఉండవని చెప్పను కష్టాలు ఉంటాయి సుఖాలు ఉంటాయి ముందు ముందు రోజుల్లో తనకు మంచి గుర్తింపు రాబోతుంది ముందు మీరు వెళ్ళి ప్రదక్షిణలు రండి యాగం పూర్తి చేద్దాం అంతా మంచి జరగాలని అమ్మవారిని కోరుకుందాం అని సిద్ధేశ్వర స్వామి చెప్తూ ఉంటే అవని శ్రీకర్ గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి